ఎక్కడ వేసింది అక్కడ నిలిచిపోయింది. పంతొమ్మిదిలో ఎక్కడుందో అక్కడ నిలిచిపోయింది. అవసరం తోకుని వెళ్ళిపోయారు, డ్యామేజ్ చేశారు, డిస్ట్రాయ్ చేశారు.
ఈ రాజధాని ప్రాంతంలో మరి ఇవాళ పరిస్థితికి పూర్తిగా బాధ్యత వహించాల్సింది టీడీపీ పార్టీ. వారు ఆ రోజు వాళ్ళు ఎంత ఖర్చు చేశారు, ఏం కథ, మరి వాళ్ళ పెట్ ప్రాజెక్టు ఇది వాళ్ళు మానస పుత్రిక అని ఇంకా ఏదో చెప్పేసి ఇది మేము కట్టాలనుకున్నప్పుడు మరి వాళ్ళు దానికి ఎంత నిధులు కేటాయించారనే విషయాన్ని కూడా ఒకసారి ఖచ్చితంగా వాళ్ళు చూడాలి. వాళ్ళు ఖర్చు చేసింది ఎంత, దాని తర్వాత మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వారు పెట్టినటువంటి బకాయిల్ని మేము తీర్చే క్రమంలో మేము ఎంత ఖర్చు పెట్టామన్న విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అమరావతి మేము నిర్మాణం చేస్తామని చెప్పి లక్ష కోట్లు ఎస్టిమేట్లు వేసి యాభై వేల కోట్లకు డిపిఆర్లు తయారు చేసి చివరకు వాళ్ళు ఖర్చు చేసింది వారి మాటల్లోనే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్స్లోనే సుమారు నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, ఐదు వేల కోట్లు దగ్గర దగ్గర ఇచ్చినారు. ప్లస్ ఒక రెండు వేల కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళారు. ఈ ఐదు వేల కోట్లు కూడా వాళ్ళు ఏదైతే తీసుకురావడం జరిగిందో అవి కూడా అన్ని అప్పులు తీసుకొచ్చారు. హడ్కో నుంచి మాస్టర్ ప్లాన్ వేస్తాము, రోడ్లు వేస్తాము, ట్రక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తామని చెప్పి పదకొండు వందల యాభై ఒక్క కోట్లు, పదకొండు వందల యాభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి రీపేమెంట్ పర్ యానము వంద కోట్లు మేము కట్టడం జరిగింది ఐదు సంవత్సరాలు. అమరావతి బాండ్స్ వీటిని మరి అమ్మేసి ఒక రెండు వేల కోట్లు తీసుకొచ్చేసి ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అని చెప్పారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం చేశారో మీరు చూశారు. దీనికి కూడా రీపేమెంట్ పర్ ఇయర్ ఆల్మోస్ట్ ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు జరుగుతాం ఇచ్చింది. అట్లాగే కన్సార్షియం ఆఫ్ బ్యాంక్స్ మూడు బ్యాంకుల్లో దగ్గర నుంచి లోన్ తీసుకున్నారు. యూబీఐ కానివ్వండి, ఐబీ కానివ్వండి, బీఓబీ కానివ్వండి, వీటి దగ్గర నుంచి కూడా సుమారు పంతొమ్మిది వందల యాభై ఐదు కోట్లు అంటే సుమారు రెండు వేల కోట్లు. అంటే ఇవన్నీ కలిపి సుమారు ఐదు వేల కోట్లు ఏవైతే ఇచ్చారో అంతా లోన్లే, దానికి రీపేమెంట్ అంతా మేము కట్టడం జరిగింది.